నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో ఉన్న ప్రతి ఒక్కరూ బయోమెట్రిక్ వేలిముద్రలను పూర్తి చేయాలని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించిన విషయం అందరికీ తెలిసిందే. సెప్టెంబర్ ముప్పైతో కువైటీ పౌరుల గడువు ముగిసింది. అలాగే డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీతో ప్రవాసుల గడువు కూడా ముగుస్తూ ఉంది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైనా సరే బయోమెట్రిక్ వేలిముద్రలు వేయకపోతే మీ యొక్క యజమానిని సంప్రదించి బయోమెట్రిక్ వేలిముద్రలు పూర్తి చేసేందుకు ప్రయత్నం చేయండి. అలాగే సెప్టెంబర్ ముప్పైవ తేదీతో గడువు ముగిసిన నేపథ్యంలో ఇంకా నలభై ఏడు వేల నాలుగు వందల నలభై ఐదు మంది కువైటీలు తమ యొక్క బయోమెట్రిక్ వేలిముద్రలను పూర్తి చేయడంలో విఫలమయ్యారని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ ప్రకటించింది. ఇదిలా ఉండగా సంబంధిత అధికారులతో పౌర ఐడి అవసరాలు అసంపూర్తిగా ఉన్నందున వారి బ్యాంకింగ్ లావాదేవీలను నిలిపివేస్తూ ఉన్నట్లు బ్యాంకులు ప్రకటించాయి. దీంతో ముప్పై ఐదు వేల మంది కువైటీ ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ నిర్ణయం వల్ల వాళ్ళ యొక్క బ్యాంకు ఖాతాలు ప్రభావితం కానున్నాయని చెప్పి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అలాగే తొమ్మిది లక్షల ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఎనభై నాలుగు మంది కువైటీ పౌరులు బయోమెట్రిక్ విధానాన్ని పూర్తి చేశారని చెప్పి, అలాగే ఏడు లక్షల యాభై వేల మందికి పైగా ప్రవాసులు ఇంకా బయోమెట్రిక్ పూర్తి చేయలేదని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ అధికారులు తెలుపుతూ ఉన్నారు. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ముఖ్యంగా ఇళ్లలో పనిచేసేవారు కానీ బయట కంపెనీలలో పనిచేసే వాళ్ళు వాళ్ళ యొక్క యజమానుల అనుమతి ఇవ్వకపోవడంతో మేము ఇంకా బయోమెట్రిక్ పూర్తి చేయలేదని తెలుపుతూ ఉన్నారు. మీ యొక్క యజమాని అనుమతి తీసుకొని డిసెంబర్ ముప్పై ఒకటవ తేదీ లోపల ఈ యొక్క ప్రక్రియ పూర్తి చేయాలి. లేకపోతే కానీ మీ యొక్క అకామా రెన్యువల్ చేసుకోవాలన్నా ప్రభుత్వానికి సంబంధించిన అన్ని లావాదేవీలు నిలిపివేయబడతాయని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ హెచ్చరించింది. కాబట్టి అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.